Flotsam and jetsam. Flotsam and jetsam ఇది ఒక ఇడియంగా మనం వాడడం జరుగుతుంది. అంటే జాతీయంగా ఇప్పుడు వాడుతున్నాం. గతంలో మాత్రం ఇది ఒక నాటికల్ టర్మ్, అంటే ఒక ఫ్రేజ్ అనమాట. అంటే సముద్రయానానికి సంబంధించిన ఒక టర్మ్. కానీ ఇప్పుడు మనము ఒక ఇడియంగా వాడడం జరుగుతుంది. దీని అర్థం ఏంటంటే యూజ్లెస్ అండ్ అన్ఇంపార్టెంట్, అంటే ఏదైతే నిరుపయోగం ఉపయోగం లేదో దాన్ని ఫ్లోట్సమ్ అండ్ జెస్టమ్ అంటాం. It also use to refer to the people without homes and jobs. ఉద్యోగాలు ఇండ్లు లేని వాళ్ళను తెలియజేయడానికి కూడా ఫ్లోట్సమ్ అండ్ జెస్సమ్ అని అంటాం అనమాట. We can use flotsam and jetsam to refer to small or unimportant items that are found together, especially ones that have no connection with each other. So ఏదైతే వస్తువులు వివిధ రకాల వస్తువుల కలయిక ఒకదానితోనొకటి కనే కనెక్షన్ లేకుండా సంబంధం లేకుండా ఉంటాయో సమాహారంగా, వాటిని కూడా మనము ఫ్లోట్సమ్ అండ్ జెట్సమ్ అని అనడం జరుగుతుంది. ఇక ఉదాహరణలు చూసినట్టయితే ఈ ఇడియంను సెంటెన్స్లో చూస్తే, the beggar was sharing pavement with various other human flotsam and jetsam. Pavement అంటే ఫుట్పాత్ అనమాట. ఫుట్పాత్ మీద బెగ్గర్ ఒక్కడే కాదు, ఇంకా చాలామంది వివిధ రకాల వ్యక్తులు, జాబ్స్ లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, వివిధ రకాల వస్తువులు. అందుకనే other human flotsam and jetsam అని అనడం జరిగింది. The second one, we need to move all the flotsam and jetsam out of these drawers. I mean, cough syrups and batteries probably shouldn't be stored together anyway. Table డ్రాయర్స్లో వివిధ రకాల వస్తువులు పెడతాం, కాఫ్ సిరప్స్ అని, బ్యాటరీస్ అని, ఇవన్నీ కూడా పెడుతుంటాం. ఆ రెండు ఒక దగ్గర పెట్టద్దు, డేంజరు. సో అందువల్ల we have to move all the flotsam and jetsam, అందులో ఉన్నవన్నీ తీసేయాలి, చెత్త చెదారాన్ని మొత్తం తీసేయాలని చెప్తున్నాం అనమాట. And the next one, according to this report, teachers must make an effort to talk to the flotsam and jetsam, the students that the system is failing. ఏదైతే డిసిప్లిన్ లేని విద్యార్థులు, అల్లరి చిల్లరగా తిరిగే విద్యార్థులు, వీళ్ళు పనికిరారు అని స్కూల్లో అందరూ వదిలేసిన వాళ్ళతోని టీచర్స్ మాట్లాడి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని ఈ రిపోర్ట్ చెప్తుంది. అందుకనే to talk to the flotsam and jetsam అంటే అల్లరి చిల్లరగా తిరిగే విద్యార్థులు, ఎందుకు పనికిరాను అని అనుకునే విద్యార్థుల కోసం మనం కౌన్సిలింగ్ అవసరమని ఈ రిపోర్ట్ చెప్తుందని చెప్తుంది అనమాట. And the next one, imagine all that I could remember if flotsam and jetsam, like the lyrics to every Disney song, weren't taking up space in my mind or in my head. So ఏదైనా సాంగ్ యొక్క లిరిక్స్ అంటే వాటి యొక్క లైన్స్ గుర్తుపెట్టుకోవడం కష్టం. ఇంకా డిస్నీ సాంగ్స్ అయితే, ఇంగ్లీష్ సాంగ్స్ అయితే ఇంకా కష్టం. సో అవన్నీ చిందరవందరగా గుర్తుంటాయి, అంటే లైన్ బై లైన్ గుర్తుండవు, కరెక్ట్గా గుర్తుండవు. అందువల్ల నా మైండ్లో ఈ సాంగ్స్ని గుర్తుపెట్టుకోవడం అంత ఈజీ కాదు. If flotsam and jetsam like lyrics of to every Disney song, అన్ని డిస్నీ సాంగ్స్ యొక్క లిరిక్స్ గుర్తుపెట్టుకోవడం కష్టం అని చెప్తున్నాను అనమాట. And the next one, investigators are busy picking through all the flotsam and jetsam that washed ashore after the crash. So ఏదో క్రాష్ జరిగింది సముద్రంలో, అవన్నీ కొట్టుకొని సముద్రం బయటకు వచ్చినాయి. అవన్నీ క్లీన్ చేయడానికి జాగ్రత్తగా ఎలా క్రాష్ జరిగింది, ఏమేమి కొట్టుకొచ్చినాయి అవన్నీ తీసుకొని ఇన్వెస్టిగేటర్స్ ఎలా ఈ క్రాష్ జరిగింది అని తెలుసుకోవడానికి అవన్నీ భద్రపరుస్తున్నారు. అందువల్ల all the flotsam and jetsam that washed ashore అంటే సముద్రం ఒడ్డుకు రావడం అని చెప్తున్నాం అనమాట. సో ఇక ఈ ఇడియం ఎలా వాడుకలోకి వచ్చింది అని మనం చూసినట్టయితే ఇది ఒక సముద్రానికి సంబంధించిన ఎక్స్ప్రెషన్ అనమాట. సో ఇది యాక్చువల్గా ఫ్లోట్సమ్ అంటే ఏంటి? ఫ్లోట్ అంటే తేలియాడడము, అంటే సముద్రం ఇలా తేలియాడడం. So floating wreckage of a ship, ship ఎప్పుడైనా మునిగిపోయినప్పుడు కావచ్చు, ఏదైనా చేసినప్పుడు ఏదైనా తేలియాడుతూ ఉంటుంటుంది అనమాట. అంటే ఆ సముద్రంలో మునిగిపోకుండా తేలియాడేదాన్ని ఫ్లోట్సమ్ అని అంటాం. అంతేకాకుండా ఎప్పుడైనా షిప్స్ కానీ ఓడలు కానీ బరువు ఎక్కువ అయినప్పుడు మునిగిపోయే టైంలో అందులోంచి కొన్ని వస్తువులను బయటేయడం జరుగుతుంది అనమాట. అలా ఇష్టం లేకుండా బయట వేసినవన్నీ, అవసరం లేదని బయట వేసినవన్నీ షిప్ను కాపాడడానికి వాటిని జెట్సమ్ అంటాం అనమాట. సో అవి కూడా అవసరం లేదని వదిలేస్తారనమాట. ఇలా ఇలా మనకు ఫ్లోట్సమ్ అండ్ జెట్సమ్ అనే ఒక ఇడియం ఎక్స్ప్రెషను మనకు వాడుకలోకి రావడం జరిగింది. ఇక ఫ్లోట్సమ్ అండ్ జెట్సమ్ అని మనం అన్నట్టయితే దాని అర్థం ఏంటంటే యూజ్లెస్ అండ్ అన్ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇది మనము people without homes and jobs, ఉద్యోగాలు ఇండ్లు లేని వాళ్ళ కోసం కూడా వాడడం జరుగుతుంది. Thank you.